హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో గంగ జాతర చాలా బాగుంటుంది. తిరుపతి గంగ జాతర ఫేమస్. మా ఊర్లో చాలా బాగా చేస్తారు, వేషాలు వేస్తారు జనాలు, అందరూ మొక్కుబళ్ళు తీర్చుకుంటారు. మేము ఈరోజు చాలా విశేషంగా పూజ చేస్తాం. తెల్లవారితో అంబిలు పోస్తాము గంగమ్మకి. మళ్ళీ ఈవినింగు గుళ్ళో వెళ్ళి పొంగల్ పెట్టుకొని వస్తాము. సాయంకాలం ఈవినింగ్ ఏం చేస్తామంటే కుంభం వేస్తాం. మా ఊర్లో అది శ్రేష్టం, గంగమ్మకు కుంభం వేసేది.
పొద్దున అంబిలు పోసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు Karvadu పులుసు చేసుకుందాం రండి. కుంభం వేసుకునేదానికి
దానికి కావాల్సిన పదార్థాలు, Karvadu పులుసు కావాల్సిన పదార్థాలు, Karvadu పులుసు కావాల్సిన పదార్థాలు: Karvadu, ఎర్రగడ్డలు, టమోటాలు, ఒక మామిడికాయ, ఒక నిమ్మకాయ అంత చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఇవన్నీ వేసుకొని పులుసు చేయాలన్నమాట. కడుక్కొని క్లీన్గా మళ్ళీ చేసినాక చూపిస్తాను. గుండం వేడెక్కాక నూనె వేసుకోవాలి. Karvadu పులుసు కదా, కొంచెం పొయ్యాలి. నూనె వేడెక్కాక కడిగి పెట్టుకున్న Karvadu వేయించుకోవాలి బాగా. నూనెలో వేగితే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఈ మాది ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకుంటే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. పులుసులో వేస్తే కరగదన్నమాట. అట్టే ముక్క గట్టిగా బాగుంటుంది తినేదానికి మనకి. కొద్దిగా జీలకర్ర, మెంతులు, కొంచెం ఆవాలు వేసుకోవాలి. అవి చిటపట అన్నాక కరింపాకు వేసుకోవాలి అదే నూనెలో. ఇప్పుడు తెల్లగడ్డ, ఇప్పుడు ఎర్రగడ్డ వేసుకోవాలి, కొద్దిగా పసుపు పొడి, ఇప్పుడు ఎర్రగడ్డ వేగాక టమోటా వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోండి ఫ్రెండ్స్, కరవాళ్ళలో ఉంటుంది కాబట్టి కొద్దిగా మళ్ళీ కావాలంటే చూసి వేసుకోండి. మా ఊర్లో జాతర చాలా బాగుంటుంది అన్నమాట. రుచికి తగినంత కారం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆయిల్లో మిరప్పొడి వేస్తే బాగుంటుంది అనమాట. సింపుల్గా చేసుకోవచ్చు ఇది, 10 నిమిషాలు, ఎక్కువ టైం కూడా పట్టదు. కొద్దిగా పులుపు చాలు, మళ్ళీ ఎక్కువ పులుపు మామిడికాయ వేసాం కదా పుల్లగా ఉంటుంది. కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. మామిడికాయ ఉడికినాక అంతే, తట్ట మూసేసి కొంచెంసేపు ఉడకనిద్దాం. తర్వాత వేయాలి Karvadu. ఇప్పుడే వేస్తే Karvadu అంతా కరిగిపోతుంది. కొంచెంసేపు ఉడకని. ఇప్పుడు Karvadu వేసుకోవాలి. కొంచెంసేపు Karvadu వేసుకొని బాగా ఉడకనివ్వాలన్నమాట Karvadu. అప్పుడు స్మెల్ బాగా వస్తుంది. కొంచెంసేపు తట్ట మూసి పెడితే అదే ఉడుకుతుంది. కొంచెంసేపు అయిపోయింది చూసారా, నూనె తేలిపోయింది. ఇప్పుడు ఒక్క రవ్వ మెంతుల పొడి వేద్దాం. కొద్దిగా మెంతుల పొడి, మెంతులు జీరా చాలు. చూసారా చేపలు అట్టే కరిగిపోకుండా అట్టే ఉండదు, ముక్కలు ముక్కలుగా ఏంచితే మరి ముక్కలు ముక్కలుగా ఉంటుంది అన్నమాట. కరగదు పులుసులు వేస్తే కూడా. అయిపోయింది Karvadu పులుసు. అయిపోయింది Karvadu పులుసు. ఈ మాదిరి మనము ముక్కలు వేయించుకుంటే ఈ మాదిరి ముక్కలు ముక్కలుగా ఉంటుంది అన్నమాట. అట్టే కొరుక్కొని తినచ్చు అన్నమాట. టేస్ట్గా చాలా బాగుంటుంది. ఫస్ట్ నూనెలో వేస్తే Karvadu చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. అంతే అయిపోయింది, ఆపేస్తా ఉన్నా. అయిపోయింది ఫ్రెండ్స్. మా ఊరు గంగమ్మకు పెడతాం ఇది ఈరోజు మేము.
పూజ అయింది ఫ్రెండ్స్, ఇప్పుడే పూజ అయింది కదా, పూజ చూశారు కదా. ఇప్పుడు మా పాపకు కోయిలమ్మ వేషం వేసి వేషాలమ్మ గుడికి తోడుకొని పోతా ఉన్నాము. మీకు మా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.
నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye friends. Bye friends.
మేము గుడికి పోతాం.